డాక్టర్ గారు, డాక్టర్ గారు, నా తమ్ముని గుండెలో నొప్పి ఎక్కువ ఉందంట డాక్టర్ గారు, ప్లీజ్ చూడండి డాక్టర్ గారు.
అవునా, గుండె నొప్పిస్తుందా? దా దా ఇట్లా దా, కూర్చో, కూర్చోబెట్టండి చూస్తాను.
అన్నా, ఈ డాక్టర్ మూడు అడుగులే ఉన్నాడు, బాగా చూస్తాడంటావా?
నువ్వు గమ్మనుండ్రా స్వామి, ఈ డాక్టర్ బాగా చూస్తాడు, ఈ టౌన్లోనే ఫేమస్ ఈయన. నువ్వు రా కూర్చో.
అంతేనంటావా?
ఆ.
వీడేదో పది అడుగులు ఉన్నట్టు నన్ను మూడు అడుగులు అంటున్నాడు రాని చెప్తా ఏమైంది బాబు ఏమైంది అవునా ఎప్పటి నుంచి
గుండెలో నొప్పి సార్
రాత్రి నుంచి అల్లాడుతున్నాడు సార్ బిడ్డ ఉమ్ సార్.
అవునా? బాబు చాలా కష్టంగా ఉంది, నీకు వెంటనే ఆపరేషన్ చేయాలయ్యా.
అవునా, ఆపరేషనా? నాకా?
ఆపరేషనా? మేము చాలా బీదోళం సార్, మా దగ్గర డబ్బులు లేవు సార్. ఆపరేషన్కి ఎంత అవుతుంది సార్?
ఎంత కాదులే నా డబ్బులు, డబ్బుల గురించి ఆలోచన చేస్తావా? నా ప్రాణం కన్నా డబ్బులు ఎక్కువ నీకు? ఇప్పుడు నీ కిడ్నీ అమ్మైనా సరే నన్ను బతికించాలన్నా. ఇంతకు ఆపరేషన్కి ఎంత అవుతుంది సార్?
ఏం లేదయ్యా, ఇది ఎమర్జెన్సీ ఆపరేషను, మీకు ఒక దాదాపు లక్ష రూపాయల వరకు కావచ్చు.
లక్ష రూపాయల? మా దగ్గర పదివేలు ఉంది సార్, అది తీసుకొని మీరు ఆపరేషన్ చేయాల్సిందే సార్.
ఆ పదివేలు తీసుకొని నన్ను ఆపరేషన్ చేసి బతికి సార్. నేను బతికితే మీ కుటుంబం మొత్తానికి నేను సేవ చేసుకుంటాను సార్.
పదివేలతో ఆపరేషన్ చేయాలా? నువ్వు నాకు సేవ చేసుకుంటావా? ఇంతకు నువ్వేం పని చేస్తావు?
అబ్బా, నేను కాటికాపరి పని చేస్తా సార్. టౌన్లో ఎవరు చచ్చిపోయినా తగలేస్తా అంటాను. మీ బంధువులు ఎవరు చచ్చిపోయినా ఫ్రీగా ఓ రూపాయి తీసుకోకుండా తగలెట్టేస్తాను సార్.
ఓరిని అగైత్యం గూలా, నువ్వు శవాలు తగిలేస్తావని చెప్పి మా బంధువులందరూ చచ్చిపోవాలా నీకోసం? భలే ఉన్నావే.
సార్ అంత భయపడదు సార్. నా స్పెషాలిటీ ఏమంటే తక్కువ కట్టెలతోనే కాల్చేస్తా సార్.
అబ్బా, పొద్దున్నే ఇట్లాంటి వాడు తగిలినాడింది. వీడు ఉత్సాహం చూసి అంటే నన్ను బతుకుండగానే తగిలెట్టేటట్టున్నాడు. వీడు దుంపదెగ ఇన్నెందుకు తీసుకొచ్చినారు పొద్దున్నే? సరే చెప్పు బాబు.
రా అట్లా మాట్లాడుకుదురా, చూడురా నీ మాటల వల్ల సార్కు సావు భయం పట్టుకుంది సార్. పదివేలు ఇస్తాము, ఇంకా ఆపరేషన్ చేయండి సార్. ఇటు అమాయకుడు సార్.
సరే సర్లే చేస్తాలే, ఊరికే ఉండు, చేస్తానులే. అయినా వీడు శవాలు తగలబెడతానని చెప్పి నాకు లేనిపోని టెన్షన్ పెడతాడే. వీడికి ఆపరేషన్ చేయాలంటే మనకు కాళ్ళు చేతులు ఉంటాను ఎట్లా పోయి ఇప్పుడు? అమ్మా.
సార్ లెక్క తక్కువ ఇస్తున్నాడు మా ఆయనని, సరిగ్గా ఆపరేషన్ చేయకోకుండా ఉండేవు స్వామి. నేను చచ్చిపోతే నీ మీదే బాధ్యతని లెటర్ రాసి పెట్టి వచ్చిన ఇంటికాడ, జాగ్రత్తగా చెయ్యి.
రే నువ్వు అట్లా మాట్లాడొద్దురా, సార్కు ముందుగానే కాలు వణుకుతున్నాయి చూడు ఎట్టు వణుకుతున్నాయో.
అబ్బా ఏం స్వామి పొద్దున్నే మీరిద్దరు ఎట్లా దొరికినారు, నన్ను భయపడిచి చంపుతున్నారు. సరే సర్లే పైకి బావు, ఆపరేషన్ చేస్తా. అయిపోయిందండి ఆపరేషన్ అయిపోయింది మీ తమ్ముడికి, ఇంకేం ఇబ్బంది ఏం లేదు.
Thank you very much sir మీరు దేవుడు సార్.
ఆ, ఆ, పర్లేదు పర్లేదులే. వీళ్ళకి బిల్లు తక్కువ వేసినా కాబట్టి దేవుడు అంటున్నారు అదే బిల్లు ఎక్కువ వేసింటే నానా బూతులు తిట్టేవాళ్ళు వీళ్ళు. ఉమ్, ఏమయ్యా బాగుందా ఇప్పుడు? గుండె దడ అంతా తగ్గిందా? గుండె నొప్పి తగ్గిందా నీకు?
నొప్పి అంతా తగ్గిపోయింది సార్. ముందైతే గుండె ఒక చోట కొట్టుకుంటా అన్నట్లుండే సార్, ఇప్పుడు రెండు చోట్ల కొట్టుకుంటా అన్నట్లు అనిపిస్తుంది సార్.
ఇంది గుండె రెండు చోట్ల కొట్టుకున్నట్టుందా? నిన్నటి నుంచి నా రిస్ట్ వాచ్ కనపడ్డంలా, కొంపతీసి లోపల పెట్టి కుట్టేసినానే ఏంది? అమ్మో వీడికి తెలియకుండా రెండో ఆపరేషన్ చేసి ఆ వాచ్ తీసేయాల, లేకపోతే వీడు అసలే కాటు కాపరి, నన్ను తగలెట్టేస్తాడు వీడు. ఆ, సర్లే బాబు ఏం కాదులే మళ్ళీ పరీక్ష చేద్దాం నేను మళ్ళీ వస్తాను బాబు.
అమ్మయ్య ముందు గుండె ఓ పక్కనే కొట్టుకుంటానట్లుంది ఇప్పుడు రెండు చోట్ల కొట్టుకుంటానట్లుంది ఏమో మహానుభావుడు సేఫ్టీకి ఇంకోటికి పెట్టినాడో ఎట్లెట్లో రెండో గుండె ఇప్పుడు ఇది కొంత బాగా అయితే ఇద్దరిని ప్రేమించవచ్చు రెండు గుండెకాయలు మేలు కదా. ఆ.